Shalom, good morning. వారు ప్రారంభించారు, నేను ముగిస్తా. వారు అంటే కరుణాకర్ సుగ్గున, హమారా ప్రసాద్, లలిత్ కుమార్, రాధా మనోహర్ దాస్ వాళ్ళు ప్రారంభించారు. అయితే ఈ వేదాంతపరమైన ఆర్కియలాజికల్ సబ్జెక్ట్ నేను మీకు తెలియజేస్తూ ఏది వాస్తవమైన గ్రంథాలు, ఎవరు దేవుడు అనే విషయాలు నేను ముగిస్తా. అంటే నా మరణమే నా ముగింపు అని మీరు అర్థం చేసుకోండి. చాలా గ్యాప్ ఇచ్చాను నేను, ప్రేమతో మిమ్మల్ని విడిచిపెట్టేయాలనుకున్నా. కానీ వీడియోస్ కొన్ని చూస్తూ ఉంటే అసలు వదిలేది లేదులే అని నాకు అనిపిస్తూ ఉంది. ఎందుకనంటే నేను ఒక ప్రొఫెసర్గా హిందూ మతాలకి ఏ విధమైన ఆర్కియలాజికల్ సబ్జెక్ట్ లేదు, హిస్టరీ లేదు. అందుచేత బైబిల్కి హిస్టరీ ఉంది, జియోగ్రఫీ ఉంది, క్రోనాలజికల్ ఉంది, Archealogical Evidences అన్నీ కూడా ఉన్నాయి. అందుకనే ఇవన్నీ కూడా నేను మీకు తెలియజేస్తూ నేను చనిపోయే వరకు కూడా చాలా విషయాలు, అలాగే రామాయణ మహాభారతం నుంచి కూడా, శివపురాణం నుంచి కూడా చాలా విషయాలు నేను మీకు చెప్పాలి అని తలస్తున్నా. మీరు చూడండి, కొండల శకలాలు అత్యంత సాధారణమైనవి. మధ్యలో ఉన్న జగ్ కూజ ఒకటి ఉంది కదా, ఇజ్రాయిల్లోని హజోర్ నుండి లభించినది. ఇది క్రీస్తు పూర్వము 14వ శతాబ్దానికి చెందినది అని నేను తెలియజేస్తున్నాను. ఇటువంటి ఆర్కియలాజికల్ సబ్జెక్ట్ రుజువులతో కూడినవి రామాయణానికే కానీ ఏ ఇతర హిందూ గ్రంథాలకి లేనే లేవు. అసలు అది చరిత్ర ఉంటేగా, జరిగిన చరిత్ర అయితేనే కదా ఉండటానికి, కల్పితమైనవి ఎక్కడ ఉండవు. అందుకనే ప్రజలను పిచ్చోళ్ళు చేసి గుళ్ళు గోపురాల చుట్టూ ఈ వేద పండితులు తిప్పుతారే కానీ ఇటువంటి ఆర్కియలాజికల్ సబ్జెక్టు హిందూ గ్రంథాలకు లేవు.
త్రవ్వకాలలో ఇవన్నీ కూడా బయటపడుతున్నాయి. ఇజ్రాయెల్ దేశం ఎంత ఉంటుంది? చాలా చిన్న దేశం, చాలా చిన్న దేశం. మహా ఉంటే 3 జిల్లాలు అంత ఉంటుంది అనుకుందాం. అక్కడే ఆర్కియలాజికల్ సబ్జెక్టుకి సంబంధించిన అనేకమైన రుజువులు దొరుకుతూ ఉండగా, మరి అఖండ భారత్ అంటాం కదా, ఈ అఖండ భారత్లో ఎందుకు దొరకడం లేదు అనేది హిందూ సహోదరులు తెలుసుకోవాలి, వేద పండితులు కూడా తెలుసుకోవాలి అని నేను తెలియజేస్తూ నా మాటలు ముగిస్తున్నాను. షాలోమ్.